హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. స్వామి శరణమయ్యప్ప. అసలు అనారోగ్యం రాకుండా ఉచితంగా మనకు మనమే ఆరోగ్యంగా ఉండటం ఎలా అనే ఒక మంచి విషయం ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఖర్చు పెట్టి మందులు కొనగలం, కానీ ఆరోగ్యాన్ని కొనలేము. ఇదే నిజమైన నానుడి. కానీ ఆరోగ్యాన్ని ఉచితంగానే పొందవచ్చు. మనం చేసే చిన్న చిన్న అలవాట్లతోనే ఒక పైసా ఖర్చు లేకుండా ఆరోగ్యంగా ఉండవచ్చు. సరైన వ్యాయామం, మంచి ఆహారం, సమయానికి నిద్ర, ఇవే మంత్రాలు. సో మనం పని చేస్తే శక్తి ఆరోగ్యకరంగా ఖర్చు అవుతుంది, కానీ శ్రమ లేకపోతే కండరాలు బలహీనమవుతాయి. ఎలాంటి శారీరక శ్రమ లేకుండా బెడ్ రెస్ట్ తీసుకుంటే రోజుకు 8 గ్రాముల ప్రోటీన్ కండరాల నుంచి తగ్గిపోతుందట. గుర్తుంచుకోండి, ప్రోటీన్ ఎంతో అవసరం మనకు. పని లేకుండా ఉంటే 8 గ్రాముల ప్రోటీన్ కండరాల నుంచి తగ్గిపోతుందట. ఇంకేముంది, బలహీన పడిపోతాం కదా. ప్రతి వారం సుమారు 1.5 గ్రాముల ఎముక దృఢత్వం కోల్పోతాము. చూడండి, రక్తంలోని ప్లాస్మా కూడా 10 నుంచి 15% తగ్గిపోతుంది. దీన్ని అధిగమించడానికి డబ్బు అవసరం లేదు, కాస్త శారీరక శ్రమ చాలు. రోజుకు 40 నిమిషాల వాకింగ్ చేస్తే కండరాలు, ఎముకలు బలంగా ఉంటాయి. లిఫ్ట్ బదులు మెట్లపై నడవండి. చిన్న చిన్న దూరాలకు వాహనాలు వాడకండి. సరైన నిద్ర, సమయానికి ఆహారం, వేళకు బ్రేక్ఫాస్ట్, ఇవే ఆరోగ్య రహస్యాలు. ఎస్, వ్యాయామం యొక్క ప్రాముఖ్యత చూడండి. ఆరోగ్యానికి మొదటి మెట్టు శారీరక శ్రమ. వాకింగ్ అన్నిటికంటే ఉత్తమమైన వ్యాయామం. రోజుకు 40 నిమిషాలు, వారంలో కనీసం 5 రోజులు చేయాలి. 3 నుంచి 7 కిలోమీటర్లు ఒక గంటకు నడిస్తే చాలు. ఉదయం వేళల్లో వాకింగ్ చేస్తే మేలే, కానీ ఏ సమయమైనా చేయవచ్చు. చెమట పట్టాలనే కఠిన నియమం ఏమీ లేదు. జబ్బు ఉన్నప్పుడు మాత్రం వాకింగ్ చేయకండి. మొదలుపెట్టి మానేయడం శరీరానికి నష్టం చేస్తుంది. వాకింగ్కు ముందు తేలికపాటి స్నాక్ ఏదైనా తినండి. వాకింగ్ ద్వారా స్మోకింగ్, ఆల్కహాల్ అలవాట్లు తగ్గుతాయి. ధ్యానం, yoga మనసుకు ప్రశాంతత ఇస్తుంది. ఉదయం మరియు నిద్రకు ముందు కాసేపు చేయడం నేర్చుకోండి. అలాగే మంచి బ్రేక్ఫాస్ట్ అలవాట్లు ఏంటంటే, మనం రోజులో ఖర్చు చేసే శక్తిలో 1/3 భాగం ఉదయం ఆహారం నుంచే వస్తుంది. బ్రేక్ఫాస్ట్ తినడం వల్ల శరీరానికి కాక మన ప్రవర్తనకు శాంతి వస్తుంది. చిరాకు తగ్గి ఏకాగ్రత పెరుగుతుంది. పనిలో చురుకుదనం పెరుగుతుంది. సమయానికి సరైన ఆహారం తీసుకోవాలి. తగినంత క్యాలరీలు తీసుకోవాలి. శాకాహారానికి ప్రాధాన్యత ఇవ్వండి. మాంసాహారం నెలకు ఒకసారి తింటే సరిపోతుంది, లేకపోతే పూర్తిగా మానేయవచ్చు. ఫ్రిడ్జ్లో నిల్వ చేసిన ఆహారం మానండి. ఎప్పటికప్పుడు వండి వేడి ఆహారం తినండి. నూనెలు తగ్గించండి. చిరుధాన్యాలు, తృణధాన్యాలు, ఆకుకూరలు, సీజనల్ పండ్లు తినడం అలవాటు చేసుకోండి. అలాగే నిద్రకు సంబంధించిన నియమాలు ఉన్నాయి. బెడ్రూమ్ ప్రశాంతంగా తగిన ఉష్ణోగ్రతలో ఉండాలి. సాయంత్రం తర్వాత టీ, కాఫీ, కూల్ డ్రింక్స్ మానండి. రాత్రిపూట గోరువెచ్చని నీటితో స్నానం చేయండి. నిర్ణీత వేళకే నిద్రకు ఉపక్రమించండి. నిద్రకు ముందు హింసాత్మక సినిమాలు, సీరియల్స్ చూడకండి. పగలు అరగంట పాటు సూర్యకాంతిలో గడపండి. రాత్రి నిద్ర మెరుగవుతుంది. నిద్రకు ముందు స్వాంతన కలిగించే సంగీతం వినండి. గోరువెచ్చని పాలు తాగండి. పాలలోని ట్రిప్టోఫాన్ మంచి నిద్రను ప్రేరేపిస్తుంది. నిద్రకు ముందు పుస్తకాలు చదవడం మానండి, అది నిద్రను దూరం చేస్తుంది. పొగ తాగే అలవాటు పూర్తిగా మానేసేయండి. ఆల్కహాల్ తీసుకోవద్దు, అది గాఢ నిద్రను అడ్డుకుంటుంది. అలాగే మంచి నిద్ర వయసుతో వచ్చే వ్యాధులను నివారిస్తుంది. ఇలా పాటిస్తే హాస్పిటల్ తలుపు తట్టాల్సిన అవసరం లేదు. ఆరోగ్యమే మహాభాగ్యం, దాన్ని సంరక్షించుకోవడం మన బాధ్యత. ఎందుకంటే ఇవన్నీ మీకు తెలియంది కాదు మిత్రులారా, అన్నీ తెలుసు, అన్నీ చదువుతారు. ఈ విషయాలన్నీ చాలా మంచిది అన్న విషయం కూడా మీకు తెలుసు, కానీ ఎందుకనో పాటించరు. ప్లీజ్ దయచేసి అలవాటు చేసుకోండి. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. స్వామియే శరణమయ్యప్ప.